హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ గోబీ రైస్ అండి. పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కదండి, ఇంటి దగ్గరే ఉంటారు, ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు కదండి. ఇలా సింపుల్గా టేస్టీగా గోబీ రైస్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. ఇక్కడ నేను కాలీఫ్లవర్ను ముందే వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసేసి కడిగేసి పెట్టేసుకున్నానండి. తర్వాత ఆ నీళ్ళల్లో నుండి వంపేసుకొని వెజ్ కబాబ్ పౌడర్ అండి, మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అది వేసేసుకొని కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని ముక్కల్ని బాగా కలిపేసుకోవాలండి. అప్పుడు కబాబ్ పౌడర్ అంతా ముక్కలకు బాగా పట్టుతుంది. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకొని ఆయిల్లో గోబీని ఫ్రై చేసేసుకుందామండి. వేసిన తర్వాత వెంటనే గరిటె తీసేసుకొని కలిపేయద్దండి, కొద్దిసేపు తర్వాత కలుపుకోండి. అప్పుడు కాలీఫ్లవర్కు ఉండే ఆ మసాలా అంతా ఊడిపోకుండా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్ తీసేసుకొని అందులో టిష్యూ పేపర్ వేసేసుకొని అందులో వేసేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే ఆ టిష్యూ పీట్ చేసుకుంటుంది. ఇలా మొత్తం గోబీని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత రైస్ను ఉడికించుకొని అన్నంను సలార్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసేసుకున్నానండి, మీరు బాస్మతి రైస్ అయినా తీసేసుకొని చేసుకోవచ్చండి. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోండి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని ఫ్రై చేసుకోండి. గోబీ మంచూరియాకైతే క్యూబ్స్ లాగా వేయాలండి ఆనియన్స్ కానీ క్యాప్సికమ్ కానీ. రైస్ కాబట్టి ఇవి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే ఫ్రై చేసుకున్న గోబీ కూడా ఇందులో వేసేసుకోండి. తర్వాత red chilli sauce, soya sauce, తర్వాత టమోటా కెచప్ కూడా ఒక్కో టేబుల్ స్పూను వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి వెనిగర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి red chilli powder half table spoon, dhaniya powder half table spoon, garam masala half table spoon వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకొని ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్కి అంతా ఆ ఫ్లేవర్స్ పట్టే వరకు మంటను ఫుల్గా ఉంచేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడు రైస్కి అంతా ఆ ఫ్లేవర్స్ పట్టి టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదండి, వేయట్లేదు. మీ దగ్గర ఉంటే వేసేసుకోండి. ఇలా వేడి వేడిగా పిల్లలకు వడ్డించారనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత ఈ రైస్ పైన సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకోండి. తర్వాత ఇందులో చివరగా కొత్తిమీర కూడా వేసుకోండి. లెమన్ కూడా కొద్దిగా పైన పిండేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరింది నాకు కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.